Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు semiya kesari పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే స్వీట్ ఇది. బిగినర్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయొచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు సేమియాలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఫస్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. 5 టేబుల్ స్పూన్స్ గీ యాడ్ చేసుకోండి. గీ బాగా హీట్ అయిన తర్వాత మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 5 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. బ్రాండెడ్ సేమియా తీసుకుంటే semiya kesari పర్ఫెక్ట్ గా వస్తుంది. ఒక కప్పు సేమియా యాడ్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకుని తిప్పుకుంటూ సేమియా ఈవెన్ గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మినిమం ఒక 5 నిమిషాలు పడుతుంది. తిప్పుకుంటా ఫ్రై చేస్తే సేమియా ఈవెన్ గా ఫ్రై అవుతుంది. ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి. Half inch food colour add చేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి కుంకుమ పువ్వు యాడ్ చేసుకోండి. హాఫ్ ఇంచు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేస్తే స్వీట్ చాలా బాగుంటుంది అనమాట. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అందులోకి యాడ్ చేసేసి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు సేమియాని కుక్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ముప్పావు కప్పు పంచదార యాడ్ చేసుకోండి. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తింటే 1 కప్పు కూడా పడుతుంది. నేనైతే నార్మల్ గా తింటాను కాబట్టి ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేసుకుని షుగర్ కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే సేమియా ఉడికిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ 2 కప్పులకి సేమియా ఉడకపోతే ఇంకొక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. మనం షుగర్ వేసిన తర్వాత సేమియా అస్సలు కుక్ అవ్వదు. స్టవ్ ఆఫ్ చేసే ముందు హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ని కూడా యాడ్ చేసుకోండి. యాలకుల పొడి లేకపోతే ఆ ప్లేస్ లో మీరు half tea spoon rose water కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక 10 నిమిషాల్లో చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. డెఫినెట్ గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.